హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చెప్పబోయేది ఒక మంచి రెమెడీ అండి. ఎప్పుడూ మీ బంగారం బ్యాంకులోకి వెళ్తూ వస్తుందా? అసలు మీరు ఎప్పుడు పెట్టుకోవటం లేదా? అసలు ఎప్పుడు కూడా బ్యాంకులోనే ఎక్కువగా మీ బంగారం ఉంటుందా? ఏదో ఒక సమస్య వస్తుందా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఏంటంటే మనం బంగారం ఏదైనా అవసరం ఉండి బ్యాంకులో పెడతాం కదండి. అప్పుడు మనం బంగారం తీసుకుని వెళ్ళేటప్పుడు మనం ఎడమ కాలుని బ్యాంకు లోపల పెట్టాలండి. అలా పెట్టడం వలన మనకు బంగారం వెంటనే మనం మళ్ళీ తొందరగానే మనం వన్ ఇయర్ లోపలనే విడిపించుకోవచ్చండి బంగారాన్ని. అలాగే మీరు ఎప్పుడు ప్రతి రో ప్రతి నెలలో ఒక్కసారైనా రెండుసార్లైనా హాస్పిటల్కి వెళ్తూ వస్తున్నారా? అయితే ఈ రెమెడీ కూడా పాటించండి. మీరు హాస్పిటల్కి ఏదైనా ఎమర్జెన్సీలో వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఎడమకాలు పెట్టండి. అలాగే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు మీరు కుడికాలుని బయటికి పెట్టి రండి. ఇలా పెట్టడం వల్ల మళ్ళీ మళ్ళీ మనం హాస్పిటల్కి విజిట్ చేయమండి. ఎందుకంటే మనం ఇంట్లోకి వచ్చేటప్పుడు కుడికాలు పెడతాం కదా, అలాగే హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు ఎడమకాలు ముందు పెట్టాలి. హాస్పిటల్లో ఎంటర్ అయ్యేటప్పుడు, బయటకు వచ్చేటప్పుడు కుడికాలుని బయట పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల మనం హాస్పిటల్కి వెళ్ళడం చాలా చాలా వరకు తగ్గుతుందండి. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్సు. మీరు కూడా నచ్చితే పాటించండి. Please like, subscribe. Thank you అండి.